హలో, నాకు రెగ్యులర్గా వచ్చిన ప్రీవియస్ స్ట్రోక్ పేషెంట్స్ కానీ, రివ్యూకి వచ్చిన స్ట్రోక్ పేషెంట్స్ కానీ, వాళ్ళు వచ్చి, సార్ ప్రీవియస్గా నాకు స్ట్రోక్ వచ్చినప్పుడు అప్పుడు క్లాట్ ఫామ్ అయింది అన్నారు కదా మెదడులో, ఇప్పుడు ఆ క్లాట్ కరిగిందా లేదా మళ్ళీ స్కాన్ తీసి చూసుకుందాము అని చెప్పేసి నన్ను అడుగుతూ ఉంటారండి. దాని గురించి మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని. బ్రెయిన్లో క్లాట్ ఫామ్ అవటం అంటే అది బ్రెయిన్లో ఫామ్ అవటం అని కాదండి, మెదడుకి సంబంధించిన రక్తనాళాలు బ్లాక్ అయ్యి ఒక ఏరియా ఆఫ్ మెదడు అనేది చనిపోవటం అనే దాన్ని మనం బ్రెయిన్ క్లాట్ అంటారు అనమాట. సో చాలా మంది ఏమనుకుంటారంటే నెక్స్ట్ స్కాన్లో ఆ క్లాట్ అంతా మాయమైపోతుంది అనుకుంటారు. లేదండి, ఇప్పుడు మనకి మెదడుకి సప్లై చేసిన రక్తనాళం అది బ్లాక్ అయ్యి ఒక ఏరియా ఆఫ్ బ్రెయిన్ అంతా డ్యామేజ్ అయినప్పుడు అక్కడ నర్వ్ సెల్స్ అన్ని కంప్లీట్ గా డ్యామేజ్ అయిపోతాయి. అప్పుడు మనం ఏంటంటే వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చి, అంటే ఫస్ట్ ఫోర్ అవర్స్ లో అయితే మనం వెంటనే కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, టీపీఎస్ అవి ఇంజెక్షన్స్ ఇచ్చి అవి వెంటనే కరిగించినప్పుడు ఏంటంటే న్యూ బ్రెయిన్ సెల్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా మనం కాపాడగలుగుతాం. ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయిన బ్రెయిన్ సెల్స్ అనేది మనకి అది ఒక స్కార్లా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఎలాగైతే మనకి దెబ్బ తగిలినప్పుడు స్కార్ ఫామ్ అవుతుందో అలాగే బ్రెయిన్ కి అదొక స్కార్లా ఫామ్ అవుతుంది. ఇప్పటికీ ఆ స్కార్ అనేది స్కార్ లాగే ఉంటుంది అనమాట. అది మనం నెక్స్ట్ రిపీట్ అయిన స్కాన్ లో ఎన్ని రిపీట్ అయిన స్కాన్లు తీసినా కూడా ఆ స్కార్ అనేది అలాగే ఉంటుంది. కానీ మళ్ళీ రివ్యూలో మనం స్కాన్ ఎందుకు చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఏదైతే ఏ ఏరియాలో మనకి బ్రెయిన్ బ్లడ్ వెజల్ అనేది రక్తనాళం అనేది బ్లాక్ అయిందో అదేవిధంగా మిగతా రక్తనాళాల్లో కూడా ఏదైనా బ్లాక్ ఫామ్ అయ్యి కొత్తగా ఏదైనా క్లాట్ కానీ ఏదైనా ఫామ్ అయిందేమో అని తెలుసుకోవడం కోసం మనం స్కాన్ తీస్తాం. Thank you.